కాదు, మందు వల్ల కలలే కాదు. Okay, thank you sir.
అందరూ కూడా ఈ కార్యక్రమం ద్వారా యువతని చైతన్యపరచాలి అనేటువంటి ఉద్దేశంతో రావడం జరిగింది. ఈ సందర్భంగా మనం ఒకసారి ఈ
అది ఔషధము, అది పరిమితి మించితే విషంగా మారిపోతుంది. కాబట్టి మీ అందరికీ తెలిసింది అంటే ఈ డ్రగ్స్ అనేవి మనకి ఎంత ఉపయోగం ఉన్నదో అంతకంటే ఎక్కువ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం అంతా ఏం చేస్తున్నాం, పాశ్చాత్య కల్చర్కి అలవాటు పడుతున్నాం. అర్థమైందా? పంచలు నిక్కర్లు కంచి జీన్స్ ప్యాంట్ స్టైల్కి వచ్చేసినాం. ఇలా జీన్స్ ప్యాంట్ కూడా పొట్టి నిక్కర్లు అవుతున్నాయి. అంటే మొత్తం కూడా అమెరికన్ వెస్ట్రన్ కల్చర్లో పోతున్నాం. ఈ కల్చర్లో భాగంగానే తక్కువ క్వాంటిటీలో ఎక్కువ మత్తు రావాలా, ఎక్కువ తోలాలా, దాంతోపాటు డీజేలు పెట్టుకుని డ్యాన్సులు వేయాలని చెప్పేసి ఉన్నారు. ఈ మత్తు పదార్థాలు తీసుకునే యువత అంతా కూడా, యువతులు కానీ ఎవరైనా సరే ఈ సింగిల్గా ఉంటారు. ఎక్కడో మీరు అబ్జర్వ్ చేయండి, ఒంటరిగా ఉన్నప్పుడు జనాల అవసరాల్లో కాకుండా పక్క పక్క పోయేసి ఇద్దరు ముగ్గురు కూర్చొని చేసుకుంటారు. మీరు అటువంటి వివరాలు మీ అన్నయ్య కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు, మీ మామ కావచ్చు, మీ బాబాయ్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఎవరైనా ఒంటరిగా ఊరు బయట ఇద్దరు ముగ్గురు ఉండేసి ఇటువంటి మత్తు పదార్థాలు ఏమైనా సేవిస్తున్నారంటే అటువంటి సమాచారాన్ని మీ క్లాస్ టీచర్ కానీ, మీ ఊళ్ళో ఎవరైనా పెద్దలకు కానీ, లేదంటే పోలీసుకు కానీ. అరే అరే.
నిషా వద్దు, గంజాయి వద్దు, నిషా వద్దు, గంజాయి వద్దు, నిషా వద్దు, గంజాయి వద్దు. నిషా వద్దు, గంజాయి వద్దు, గంజాయి వద్దు, నిషా వద్దు, నిషా వద్దు,
అనండి రా, మీకు కావాలన్నా?
గంజాయి వద్దు, నిషా వద్దు.
గంజాయి వద్దు, గంజాయి వద్దు. ఒక్కసారి ప్రయత్నిస్తే, ఒక్కసారి ప్రయత్నిస్తే గంజాయి వద్దు. ఒక్కసారి ప్రయత్నిస్తే, ఒక్కసారి ప్రయత్నిస్తే గంజాయి వద్దు, గంజాయి వద్దు. ఒక్కసారి ప్రయత్నిస్తే డ్రగ్స్ వద్దు, జీవితం కావాలి. డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, గంజాయి వద్దు, గంజాయి వద్దు. జీవితాంతం ప్రయత్నిస్తే, ఒక్కసారి ప్రయత్నిస్తే, ఒక్కసారి ప్రయత్నిస్తే
ఇవ్వండి.
పిల్లలు, ఫస్ట్ పిల్లలు ఆగరమ్మా.
నిషా వద్దు, చదివే ముద్దు. నిషా వద్దు, నిషా వద్దు, గంజాయి వద్దు, గంజాయి వద్దు, నిషా వద్దు, గంజాయి వద్దు, కళ్ళు తాగొద్దు.
సార్ తాగొచ్చు.
ఎలాంటి నష్టాలు ఉన్నాయో ఇప్పుడు డాక్టర్ గారు అయిపోయింది, అందరూ కూడా పెద్దలు చెప్పిండ్రు. అయితే ఇప్పుడు ఇక్కడ పట్టుకున్న పోస్టర్లో మనకు కల్తీ కళ్ళు తాగడం వల్ల మనకు ఈ మెయిన్గా గ్రామాలలో కల్తీ కళ్ళు, తర్వాత పట్టణాలలో కూడా కల్తీ కళ్ళు తాగడం వల్ల ఎంతమంది వాళ్ళు మొత్తం అవయవాలన్నీ ఖరాబ్ అయిపోయి మనం చూస్తున్నాం. పిల్లలందరూ కూడా అనాథలు అవుతున్నారు. ఆ తర్వాత డ్రగ్ తీసుకుంటున్నారు. డ్రగ్ తీసుకునే వాళ్ళు మనకు అలవాటు చేసే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తుంటారంటే నెమ్మది నెమ్మదిగా దాన్ని అలవాటు చేస్తుంటారు. ఏం కాదు ఒకసారి తీసుకొని చూడు ఎలా ఉంటుందో, నీకు చాలా హాయిగా ఉంటది, మైండ్ అనేది బాగా స్టిమ్యులేట్ అవుతుంటది. ఆ స్టిమ్యులేట్ కావడం వల్ల వాళ్ళు ఎట్లా అంటే నేను అందరికంటే కొంత వేగంగా పరిగెత్తగలుగుతారు, వేగంగా అన్ని చేయగలుగుతారు. ఆ తర్వాత అందరికంటే ముందు కూడా లైఫ్ ని డెత్ వరకు వెళ్తారు. కాబట్టి ఇవన్నీ కూడా ఎంత వేగం అయితే ఉందో అంత తొందరగా కూడా కింద పడడం అనేది జరుగుతుంది. జీవితం అనేది అంత తొందరగా ముగియడం అనేది జరుగుతుంది డ్రగ్ వల్ల. కాబట్టి ఎవరన్నా మన పరిసర ప్రాంతాల్లో ఎవరైనా అలాంటి
డాక్టర్ గారు చెప్పారు.
ఈ డ్రగ్స్ అనేది తీసుకుంటున్నప్పుడు హాయిగా ఆనందంగా అనిపిస్తుంది, కానీ తర్వాత జీవితం భయంకరంగా ఉంటుందని మనం యాడ్లలో, సినిమాలలో చూస్తుంటాం. కాబట్టి మీరందరూ అలాంటి వ్యక్తులు ఎవరైనా మనకు పెద్దవాళ్ళు కనిపిస్తే, అంటే ఈ యువకులు దాన్ని సేవిస్తూ కనిపించినా, రవాణా చేసినా అట్టి సమాచారాన్ని మనం తెలియజేసి మనము మనతోటి వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలని, మన అందుకు భారతీయ పౌరులుగా మన బాధ్యతగా భావించాలని మనం చేస్తున్నాం. Thanks.
Telangana రాష్ట్ర ప్రభుత్వం మరియు భారతదేశం మొత్తం మీద యువత మత్తు పదార్థాలకు బానిసై అనేక రకాలైనటువంటి చెడు అలవాట్లతోటి, వ్యసనాలతోటి చాలా రకాలైనటువంటి ప్రమాదాలను కొని తెచ్చుకుంటున్నారు. హత్యలు, దోపిడీలు, మానభంగాలు, దొంగతనాలు ఇలాంటివి అనేక రకాలైనటువంటి వాటికి పాల్పడటానికి ప్రధాన కారణం యువత మత్తు వైపు మళ్ళడమే. అందులో రకరకాలైనటువంటి మత్తు పదార్థాలని సేవిస్తూ ఉన్నారు. అదొక ఫ్యాషన్గా కూడా భావిస్తున్నారు. అలాంటి మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా, వాటిని వినియోగానికి వ్యతిరేకంగా ఈరోజు మత్తు పదార్థాల నిరోధక దినంగా దీన్ని జరుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని మన పాఠశాల నుంచి నిర్వహించడానికి గాను ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక మండల పరిషత్ అభివృద్ధి అధికారి గారు ఆంజనేయులు గారికి, అట్లాగే సిడిపిఓ మేడం గారికి, ఏసీ అసిస్టెంట్ సిడిపిఓ మేడం గారు మరియు సూపర్వైజర్ గారు, అట్లాగే మన మండల విద్యాధికారి గోపాలరావు గారు, అట్లాగే ప్రతిజ్ఞ చేయటమే కాకుండా ఎవరైనా మత్తు పదార్థాలు రవాణా చేసినా, మత్తు పదార్థాలను వినియోగిస్తున్నా అలాంటి వాళ్ళందరినీ కూడా మనం అరికట్టడానికి స్థానిక పోలీస్ శాఖ వారికి సహకరిస్తామని ప్రతిజ్ఞ చేసి ఆ తర్వాత గ్రామంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మొదటగా మనం మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని అందరం కూడా దీనికి వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేద్దాం. నేను అన్న తర్వాత మీ పేరు అనుకోండి. నేను, మీ పేరు అనండి. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన
పెద్దలందరికీ నా నమస్కారాలు. నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు thanks అండి. అండ్ పిల్లలకి మెయిన్ ఏంటంటే డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఆల్కహాల్ స్మోకింగ్ వల్ల హెల్త్ పరంగా నా చిన్న సజెషన్ ఏంటంటే ఈ ఏజ్లో మీ బాడీలో బ్రెయిన్ అండ్ బోన్స్, లంగ్స్ ప్రతిదీ మీరు ఇమ్మెచ్యూర్ స్టేజ్లో ఉంటుంది. సో ప్రతిదీ 18 ఇయర్స్ వచ్చేదాకా ప్రతి బాడీలో ఆర్గన్స్ అనేది మెచ్యూర్ అవుతూ ఉంటుంది. ఈ గ్యాప్లో మీరు ఈ తీసుకోవడం వల్ల లంగ్స్ అనేది మనకు పొల్యూట్ అయిపోతుంది. ఉన్న చూడండి ఇక్కడ ఫోటోలో పింక్ లంగ్స్ కాస్త బ్లాక్గా ఒక తారు రోడ్డు లాగా అయిపోతుంది. దానివలన మనకు ఫ్యూచర్లో మనకి బ్లడ్కి మన లంగ్స్కి అనేది ఆక్సిజన్ సప్లై అనేది జరగకుండా, బ్రెయిన్కి సర్క్యులేషన్ అవ్వకుండా సిఎన్ఎస్ ఎఫెక్ట్ మొదలు కూడా డ్రగ్స్ వల్ల సిఎన్ఎస్ ఎఫెక్ట్ అవుతుంది. బ్రెయిన్ అనేది ఇన్ఫెక్షన్ అవ్వదు. చదువుకున్న ఏజ్లో మీకు నాలెడ్జ్ అనేది థింకింగ్ పవర్ రాదు. స్టూడెంట్స్ అంత నార్మల్గా ఉన్న స్టూడెంట్స్ అందరూ మనం ముందుకు వెళ్తూ ఉంటారు. మనకు తెలియకుండానే మనం బ్యాక్లో క్లాస్లో లాస్ట్ వెళ్తూ ఉంటాము. తర్వాత తర్వాత మనం హయ్యర్ స్టడీస్ కూడా మనం
శిష్యులు మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఈ నో డ్రగ్స్కు వ్యతిరేకంగా ఈరోజు మన నామవరంలో వ్యతిరేక దినోత్సవం చేస్తున్నది. కాబట్టి పిల్లలందరూ కూడా డ్రగ్స్ అంటే ఏవైనా గంజాయి, తర్వాత ఇంకా నార్కోటిక్స్, వేరు వేరు రకాల పదార్థాలు ఇప్పుడు మన సిగరెట్ రూపంలో వస్తున్నవి. అవి ఇంత గతంలో హైదరాబాద్ వరకే పరిమితం అయ్యేది, ఇప్పుడు పల్లెలకు కూడా విస్తరించినాయి. కాబట్టి అందరూ కూడా ఎవరైనా మన కొంతమంది నేను ఊళ్ళల్లో వింటున్నాను, ఇప్పుడు వాడు డ్రగ్ తీసుకుంటాడు సార్, వాడు గంజాయి తీసుకుంటాడు సార్ అని చెప్పే వాళ్ళని కూడా విన్నాను. అయితే మనం ఏం చేయాలంటే, మనం అందరం ఆరోగ్యంగా ఉండాలంటే గంజాయి అనేది సేవించకూడదు. ఆ మాట అనేది అసలు మన దరి చేరకూడదు. దరి చేరకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఎవరైతే సేవిస్తారో వాళ్ళ
డ్రగ్ మీద నిషేధం గురించి మీ అందరికీ అవగాహన కల్పించాలని చెప్పేసి ఎంపీడీఓ గారు, డాక్టర్ గారు గట్రా వచ్చారు. అసలు ముందు మీకు డ్రగ్ అంటే ఏందో తెలవాలి, రెండే ముక్కలు చెప్తా. ఈ డ్రగ్స్ అనేవి చిన్న మెదడు మీద పనిచేసి మనం ఏం చేస్తున్నామో మన యొక్క విచక్షణని కోల్పోయే విధంగా తయారు చేస్తాయి. ఇది ఎక్కడ పనిచేస్తుంది? చిన్న మెదడు మీద పనిచేస్తుంది. మన తెలివితేటలకి ఏది ఇంపార్టెంట్ అంతేనా? ఇక్కడ గొట్టమాకు అంటారు, ఎందుకంటే ఇక్కడ చిన్న మెదడు ఉండదు. ఈ చిన్న మెదడుకి ఏదైనా తగిలినా కానీ తొందరగా వాడు ఏం చేస్తున్నాడు విచక్షణ కోల్పోతారు. కోల్పోతే ఈ డ్రగ్ అనేది ఏంటంటేను చిన్న మెదడు మీద పనిచేస్తుంది. ఇది చిన్న మెదడుని పనిచేసి అతను ఏం చేస్తున్నాడో తెలియకుండా చేస్తుంది. ఈ డ్రగ్స్ అంటే ఏమేమి వస్తాయి? గాంజా, హెరాయిన్, కొకైన్, అర్థమైందా? మొగలు మొత్తం వస్తాయి. అలా మత్తునిచ్చే సిగరెట్, సిగరెట్ అనే కాదు, సిగరెట్లో పెట్టుకుని తాగుతారు అది, అర్థమైందా? అంటే మత్తునిచ్చే ప్రతి పదార్థము డ్రగ్ అంటాం. మరి డ్రగ్స్ మరి ఉంది కదా సార్, గవర్నమెంట్ బ్యాన్ చేయొచ్చు కదా, మరి డ్రగ్స్ ఎందుకు ఉంచుతారంటే డ్రగ్స్ వల్ల ఉపయోగాలు ఉన్నాయా? ఏం లేవా? మనకు తలకాయ పగులుతుంది. తలకాయ పగిలినప్పుడు ఏం చేస్తాం? ఏమంటే డాక్టర్ గారి గారికి అయిపోతాం. డాక్టర్ గారు స్టిచ్ చేస్తారా?
కుట్లేస్తాడా ఏడా? మరి డైరెక్ట్ తీసుకొని సూది తీసుకొని పడితే నువ్వు వేయించుకుంటావు అంటే స్టిచెస్. అప్పుడు ఏం చేస్తాడు? చిన్న మత్తు డ్రగ్ ఇస్తాడు. ఇచ్చేస్తే అంతవరకు మొద్దు బారిపోతుంది. ఆ మొద్దు బారిన తర్వాత మనం స్టిచెస్ వేయించుకుంటాం. సర్జరీ చేయాలా? అర్థమైందా?
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా,
ఓకేనా? రైట్. మందులు కాదు, మందులు కాదు, మందులు కాదు. నెక్స్ట్ ఇంకోటి, ఒక్కసారి ప్రయత్నిస్తే జీవితాంతం పస్తుంటావు. నేను ఒక్కసారి ప్రయత్నిస్తే అంటే మీరు జీవితాంతం పస్తుంటావు. ఒక్కసారి ప్రయత్నిస్తే, ఒక్కసారి ప్రయత్నిస్తే. నెక్స్ట్, మందు కాదు జీవితం కావాలి. నేను మందు కాదంట, మీరు ఏమనాలి? జీవితం కావాలి. మందు కాదు, మందు కాదు, మందు కాదు, జీవితం కావాలి. మందుకు గుడ్ బై చెప్పు, మంచి జీవితానికి హాయ్ చెప్పు. మందుకు గుడ్ బై చెప్పు, మంచి జీవితానికి హాయ్ చెప్పు. ఓకేనా? ఆ మందుకు గుడ్ బై చెప్పు, హాయ్ చెప్పు. మందుకు గుడ్ బై చెప్పు, మందుకు గుడ్ బై చెప్పు. నెక్స్ట్.